సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఒక కన్వెన్షన్ సెంటర్ ఎకానమీని మార్చగలుగుతుందా? అమరావతిలో ఒకేసారి 4 కన్వెన్షన్ సెంటర్లు కట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్స్ ఇవ్వాలని డిసైడ్ చేసింది. ప్రధానంగా అమరావతిలో డెవలప్ చేస్తున్నటువంటి 5 స్టార్ హోటల్స్కి ఈ కన్వెన్షన్ సెంటర్స్ ఏర్పాటు అనేది కలిసి వస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇందులో ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి? సో ఇక్కడ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం ఇక్కడ టాంపాలో ఉన్నాం, ఫ్లోరిడా స్టేట్. నా వెనకాల ఉన్నది ఫ్లోరిడా, ఇక్కడ Tampa Convention Center. సో ఇది ఫ్లోరిడాలో అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్. ఇంటర్నేషనల్ ఈవెంట్స్ దగ్గర నుంచి లోకల్ ఈవెంట్స్ వరకు అన్నిటికీ ఇది వేదిక అవుతుంది. అమరావతిలో సెకండ్ ఫేజ్ భూ సమీకరణతో పాటు కన్వెన్షన్ సెంటర్లకి 4 ప్రదేశాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. అంటే సిఆర్డీఏ ఇచ్చినటువంటి ప్రపోజల్స్ని ఆల్మోస్ట్ యాక్సెప్ట్ చేసింది. మందడంలో 2 కన్వెన్షన్ సెంటర్స్ రాబోతున్నాయి. అలానే తుళ్ళూరు దగ్గర ఒక కన్వెన్షన్ సెంటర్ రాబోతుంది. లింగాయపాలెంలో ఇంకో కన్వెన్షన్ సెంటర్ రాబోతుంది. లొకేషన్ వైజ్గా చూసినప్పుడు ఇవన్నీ కూడా డిఫరెంట్ సిటీస్, అంటే ఫైనాన్షియల్ సిటీస్ కావచ్చు, అడ్మినిస్ట్రేటివ్ సిటీస్ కావచ్చు. సో గవర్నమెంట్ ఏదైతే 9 సిటీస్ని డిజైన్ చేసిందో ఆ 9 సిటీస్కి కొన్ని హోటల్స్ని, 5 స్టార్ హోటల్స్ని డిజైన్ చేసింది. వాటికి ల్యాండ్ అలాట్మెంట్స్ కూడా జరిగింది. సో వాళ్ళు పనులు ప్రారంభించే లోపు కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేస్తే అది పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది అనేటువంటి ఆలోచన. ఈ మొత్తం ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి ఒక 2 సంవత్సరాల సమయం పట్టొచ్చు, లేదా 3 సంవత్సరాల సమయం పట్టొచ్చు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా దానివల్ల లబ్ధి చేకూరుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇది Tampa Convention Center. 1990స్లో టాంపా అనేది ఒక మామూలు నగరంగా, చిన్న నగరంగా ఉండేది. కానీ ఈ కన్వెన్షన్ సెంటర్ ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే టాంపా ఒక స్పోర్ట్స్ హబ్. ఇక్కడ బేస్బాల్ దగ్గర నుంచి, టెన్నిస్ దగ్గర నుంచి అనేక క్రీడలకి ఇది కేంద్ర స్థానం. సో ఆ ఉద్దేశంతోనే అంతర్జాతీయ ఈవెంట్లు నిర్వహించడానికి ఇక్కడ ప్రభుత్వం ఈ కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేసింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జనాభా చూస్తే 3 నుంచి 4 లక్షల లోపే అని ఒక అంచనా. కానీ 5 లక్షలకు పైగా స్క్వేర్ ఫీట్తో ఈ కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికి కూడా 30కి పైగా మీటింగ్ హాల్స్ ఉన్నాయి. కనీసం 4000 మంది పార్టిసిపేట్ చేయగలిగేటువంటి బాల్ రూమ్ ఉంది. సో Tampa Convention Center వచ్చిన తర్వాత జాతీయ, అంతర్జాతీయ ఈవెంట్లు, అమెరికన్ కల్చరల్ హెరిటేజ్ కూడా ఇది ఒక సెంటర్గా మారిపోయింది. ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా ఎలా మార్చిందో మీకు ఒకసారి నేను చూపిస్తాను. Tampa Convention Center ఓపెన్ అయినప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఇది ఎంబసీ హోటల్ అంటారు, అంటే ఎంబసీ సూట్స్ అని చెప్పని అంటారు.
టాంపా కన్వెన్షన్ సెంటర్తో సమాంతరంగా అప్పుడు ఏర్పాటు చేసినటువంటి హోటల్ ఇది. 24 అంతస్తుల భవనంగా ఈ ఎంబసీని తీసుకొచ్చారు. ఇది Hilton group of hotels run చేస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో కూడా హిల్టన్ హోటల్స్ ఒక 5 స్టార్ హోటల్స్ కట్టబోతుంది. అమరావతి ప్రాంతంలో ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. సో ఇది క్రమంగా డెవలప్ అవుతున్నటువంటి విధానం చూసిన తర్వాత ఇక్కడ గవర్నమెంట్ మ్యారియట్ గ్రూప్కి ల్యాండ్ అలాట్మెంట్ చేసింది. మ్యారియట్ గ్రూప్ ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది. మ్యారియట్ వాటర్ సైడ్ అని చెప్పని ఈ హోటల్ని డెవలప్ చేశారు. ఇప్పుడు ఇటు పక్కన చూడండి, నాకు ఇటు పక్కన కనిపిస్తున్నటువంటి హోటల్ ఇది జేడబ్ల్యూ మ్యారియట్. అంటే ఇవన్నీ కూడా 5 స్టార్ హోటల్స్, ఒక భారీ రేంజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తూ అప్పట్లో ప్రభుత్వాలు తీసుకున్నాయి. ఇవి ప్రారంభమైంది కూడా 2006 2010 మధ్యలో జరిగినటువంటి నిర్మాణాలు ఇవి. ఇక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టూరిజం అట్రాక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే అటు వెస్టిన్ కానీ అనేక హోటల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఇది ఒక పెద్ద కల్చరల్ సెంటర్గా మారిపోయింది. చివరికి టూరిజం బేసిస్లో ఇక్కడ ట్రామ్ లాంటి వ్యవస్థలు, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, పబ్లిక్ ఇది ట్రామ్ సెంటర్. ఇది ఏంటంటే మనకేదో బొమ్మలా కనిపిస్తుంది, చూస్తానికి ఒక మంచి డిజైన్లా కనిపిస్తుంది, ఒక మంచి కనోపీలా కనిపిస్తుంది. కానీ ఇది ట్రామ్ రైల్వే స్టేషన్ అనమాట. ట్రామ్ ట్రాక్ మీద నడిచేటువంటి బస్సులాగా ఉంటుంది కదా, దాని స్టేషన్. సో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎకానమీ చేంజ్ అవడంలో Tampa Convention Center చాలా కీలక పాత్ర పోషించిందని చెప్పని అందరూ నమ్ముతున్నారు. అంతెందుకు హైదరాబాద్లో జరిగినటువంటి డెవలప్మెంట్ చూస్తే కూడా హైటెక్స్ కానీ శిల్పకళా వేదిక కానీ, అంతకుముందు ఒక రవీంద్ర భారతే కనబడేది, హైటెక్స్ శిల్పకళా వేదిక లాంటివి వచ్చిన తర్వాత మోడర్న్ హైదరాబాద్లో విస్తృతమైనటువంటి డెవలప్మెంట్, ఇంటర్నేషనల్ యాక్టివిటీస్ జరగడానికి ఒక ప్రాతిపదికగా ఆ ప్రాంతాలన్నీ కూడా మారినాయి. సో అదే రీతిలో అమరావతికి ఒక అడుగు ముందుకు వేసేటువంటి ప్రక్రియలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి 4 కన్వెన్షన్ సెంటర్స్ని ఫైనల్ చేసింది. తాజ్ గ్రూపు, హిల్టన్ హోటల్స్, అలానే మ్యారియట్, హయత్ ప్యాలెస్ లాంటి సంస్థలు అక్కడ భారీ హోటల్స్ కట్టబోతున్నాయి. ఆ ఎకానమీని మార్చడంలో ఇది మొత్తం కూడా ఒక కీలక పాత్ర పోషిస్తుందని చెప్పని ఏపీ సర్కార్ భావిస్తోంది.